ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో ఆతిథ్య పాకిస్తాన్ జట్టు అత్యంత ప్రమాదకరమని మాజీ క్రికెటర్లు ఇతర జట్లను హెచ్చరిస్తూ ఉంటే, ఆ దేశ మాజీ క్రికెటర్ అయిన కమ్రాన్ అక్మల్ మాత్రం తమ టీంకు అంత సీన్ లేదన్నాడు. ఛాంపియన్స్ ట్రోఫీని తమ జట్టు గెలవడం చాలా కష్టమని, అసలు ఆ అర్హతే లేదని సంచలన వ్యాఖ్యలు చేశాడు. Nineteen ninety six one day ప్రపంచ కప్ తర్వాత పాకిస్తాన్ ఇప్పుడు మళ్లీ ఐసీసీ ఈవెంట్కు ఆతిథ్యమిస్తుంది. డిఫెండింగ్ ఛాంపియన్స్ హోదాలో ఛాంపియన్స్ ట్రోఫీని నిర్వహిస్తుంది. ఫిబ్రవరి పంతొమ్మిదిన పాక్, న్యూజిలాండ్ మధ్య జరిగే తొలి మ్యాచ్తో ఈ టోర్నీకి తెరలేవనుంది. సొంతగడ్డపై ఈ టోర్నీ జరుగుతుండడం పాకిస్తాన్కు అడ్వాంటేజ్ అని, ఆ జట్టు టైటిల్ రేసులో ఉంటుందని ఇతర దేశాల మాజీ క్రికెటర్లు వ్యాఖ్యానిస్తుంటే, కమ్రాన్ అక్మల్ మాత్రం తనకు నమ్మకం లేదని చెప్పాడు. యావత్ దేశం గర్వపడే క్షణాలివి. మేం చివరిసారిగా nineteen ninety six one day ప్రపంచ కప్ నిర్వహించాం. ఇప్పుడు మళ్లీ అవకాశం లభించింది. ఈ టోర్నీని సక్సెస్ఫుల్గా ముగిస్తే భవిష్యత్తులో మాకు మరిన్ని ఐసీసీ టోర్నీలకు ఆతిథ్యం ఇచ్చే ఛాన్స్ దక్కుతుంది. టోర్నీ ముగించేటప్పుడు ప్రతి జట్టును మా ఆతిథ్యం గురించి ఫీడ్బ్యాక్ తీసుకోవాలి. ఈ టోర్నీ కోసం గత నాలుగైదు నెలలుగా మేం బాగా కష్టపడ్డాం. ఛాంపియన్స్ ట్రోఫీకి పాకిస్తాన్ ఆతిథ్యం ఇవ్వగలదా అనే చర్చ కూడా జరిగింది. ఈ పరిస్థితులన్నిటినీ దాటుకుని టోర్నీ ప్రారంభానికి రంగం సిద్ధమైంది. భారత్ పాక్లో పర్యటించనందుకు బాధగానే ఉంది. అయితే ఇరు దేశాల మధ్య ఉన్న ద్వైపాక్షిక విషయాలు చాలా సున్నితమైనవి. ఇక ఛాంపియన్స్ ట్రోఫీ ఎవరు గెలుస్తారని ఇప్పుడే చెప్పలేం. అయితే పాకిస్తాన్ జట్టుకు మాత్రం అవకాశాలు తక్కువే. జట్టులో చాలా లోపాలు, బలహీనతలు ఉన్నాయి. బౌలింగ్లో ఇబ్బందులు ఉండడంతో పాటు నైపుణ్యమైన స్పిన్నర్లు లేరు. బ్యాటింగ్లోనూ సమస్యలు ఉన్నాయి. ఇంకాస్త మెరుగైన జట్టును ఎంపిక చేసుంటే బాగుండేది. నా అంచనా ప్రకారం Bharat, New Zealand, South Africa, England సెమీస్కు వస్తాయని భావిస్తున్నా. పాకిస్తాన్ సెమీస్ చేరితేనే గొప్ప ఘనత. టైటిల్ గెలిచే అర్హత మాత్రం లేదు అని కమ్రాన్ అక్మల్ చెప్పుకొచ్చాడు.